దేశంలో మొదటిసారిగా ప్రభుత్వ ఆసుపత్రి నీలోఫర్లో అమృత్ స్వస్థ్ భారత్ కార్యక్రమంలో భాగంగా సూదితో పొడవాల్సిన అవసరం లేకుండా రక్త పరీక్ష చేసే ఏఐ ఆధారిత డయాగ్నోస్టిక్ ఫోటో సాధనాన్ని క్విక్ వైటల్స్ సంస్థ ద్వారా ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తీసుకొచ్చారు. రక్త పరీక్షలు చేయించుకుంటే రిపోర్టుల కోసం ఎదురు చూడాల్సి ఉంటుంది. కానీ ఈ పీపీజీ పరికరం మన ముఖాన్ని స్కాన్ చేసి ఒక్క నిమిషంలోపు ఫలితాలు అందిస్తుంది. ఈ సాధనాన్ని సుషేనా Health Foundation incharge, member of National Medical Commission Pro Doctor Santosh Kumar Kraleti, Foundation for Futuristic Cities అధ్యక్షురాలు, భాజపా జాతీయ నాయకురాలు కరుణా గోపాల్, క్విక్ వైటల్స్ వ్యవస్థాపకుడు హరీష్ బీసం, నీలోఫర్ ఆసుపత్రి వైద్యాధికారులు డాక్టరు లాలు ప్రసాద్ రాథోడ్, డాక్టర్ విజయ్ కుమార్, డాక్టరు మాధవీలతో కలిసి నీలోఫర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవికుమార్ సోమవారం ప్రారంభించారు. ఎల్ఈడి ట్రైపోడ్కు అమర్చిన పీపీజీ పరికరంతో అనుసంధానితమైన సెల్ ఫోన్ స్క్రీన్ వైపు ముప్పై నుంచి నలభై సెకండ్లు చూస్తే చాలు. రక్తపోటు, ఆక్సిజన్, హార్ట్ బీటు, రెస్పిరేషన్ అంటే శ్వాసక్రియ, హెచ్ఆర్వి, ఒత్తిడి స్థాయిలు, haemoglobin, pulse, respiratory quotient, sympathetic, parasympathetic activity వంటి సమస్యలు తెలుసుకోవచ్చు. డాక్టర్ రవికుమార్ మాట్లాడుతూ మొదటి రెండు నెలల పాటు వెయ్యి మంది పిల్లలకు పరీక్షలు నిర్వహించి రిపోర్టులు పరిశీలిస్తామన్నారు.